PremaTharangalu Dharavahika 4వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. అమెరికాలో ఉన్న తన కుమార్తె సత్యభామకు సంబంధాలు వెతుకుతూ ఉంటాడు ముకుందరావు. సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికాకు బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో మురళీధర్తో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది సత్యభామ. పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ను వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది. ఇక PremaTharangalu Dharavahika 4వ భాగం వినండి. విమానం దుబాయ్ చేరగానే తన తల్లికి ఫోన్ చేసింది భామ. ముకుందవర్మ కేసు విషయంగా అమెరికాకు వెళ్ళినట్లు చెప్పింది నీలవేణి. ఆ మాట వినగానే భామలో ఎంతో కలవరం. కారణం, తన తండ్రి తన మామయ్య పరమశివాన్ని, అత్త నందినిని కలుస్తాడని, వారు తాను వారి మాటల్ని ధిక్కరించి మురళీధర్తో డేటింగ్ చేసిన విషయాన్ని తండ్రికి తప్పక తెలియజేస్తారని, ఈ పాటికి తన కథంతా తండ్రికి తెలిసి ఉంటుందని, తనను ఎంతగానో ప్రేమించి అభిమానించే తండ్రికి తన పట్ల అసహ్యత ఏర్పడి ఉంటుందని, వారు ఎంతగానో బాధపడి ఉంటారని వ్యాకులతకు లోనైంది భామ. అమ్మ, కారును చెన్నైకి పంపించు, మరో 4 గంటల్లో నేను చెన్నైకి చేరబోతున్నాను అంది భామ. అలాగే తల్లి, వెంటనే పంపుతాను, నీవు జాగ్రత్తగా రా ఎంతో ఆప్యాయంగా చెప్పింది నీలవేణి. మరో 8 గంటల్లో కూతుర్ని చూడబోతున్నందుకు ఎంతగానో సంబరపడిందామె. దుబాయ్ చేరేసరికి మానసకు జ్వరం. భామ ఏదో మాత్రల్ని మానస చేత మింగిచ్చింది. మనోవ్యాకులత మనిషిని కృంగదీస్తుంది. అదే జరిగింది మానస విషయంలో. ఆమె మనోవేదన, తాను తన ముఖాన్ని తన తల్లిదండ్రులకు ఎలా చూపాలి? అమెరికాలో కూతురు అల్లుడు ఎంతో ఆనందంగా బతుకుతున్నారనే వారి భావన తనను చూడగానే, తన కథను వినగానే వారి పరిస్థితి ఏ రీతిగా మారబోతోందో, వయసు మీరిన తల్లిదండ్రులు తన మూలంగా ఎలాంటి స్థితికి లోను కావలసి ఉందో.
తాను చెప్పబోయే యథార్థాన్ని విని వారు బ్రతకగలరా? సిగ్గు విడిచి ఆ రాక్షసుడి రాక్షస చర్యలను గురించి తాను వారితో ఏ రీతిగా చెప్పగలదు? తన భావి జీవితం తనకే కాక కన్నవారికి సమస్యగా మారిపోబోతూ ఉంది. ఆ వయస్సు మీరిన వారు ధైర్యంగా నిలబడి తన్ను అభిమానిస్తారా? లేక అల్లుణ్ణి వదిలి అతనికి చెప్పకుండా నీవు ఇండియాకు పారిపోయి వచ్చి పెద్ద తప్పు చేశావని తనను ఆక్షేపిస్తారా? ఇంతవరకు అభిమానమున్న మనస్సులు అసహ్యంతో నిండిపోతాయా? యథార్థాన్ని గ్రహించి తన పట్ల జాలి సానుభూతిని చూపించగలరా? అన్నీ ప్రశ్నలే. ఏ ప్రశ్నకు మానస మనస్సున జవాబు లేదు. మనస్సులో ముందు ఏం జరగబోతోందో అనే భయం, కలవరం. వారు ఎక్కిన విమానం 4 గంటల్లో చెన్నై చేరింది. అప్పుడు సమయం రాత్రి 10:30. భామ, మానస ఇరువురు బయటికి వచ్చారు. ఒక యువకుడు చేతిలో సత్యభామ ఫ్రమ్ హోస్టన్ అనే బోర్డును పట్టుకొని నిలబడి ఉన్నాడు. అతన్ని సమీపించి భామ ఫ్రమ్ హోస్టన్ స్టైల్గా చెప్పింది Bhama. Thank you, welcome madam చిరునవ్వుతో చెప్పాడు ఆ వ్యక్తి. డ్రైవర్, లగేజీని తీసుకుని కారులో పెట్టు అంది భామ. ఆ వ్యక్తి ఆమె ముఖంలోకి కొన్ని క్షణాలు చూసి లగేజీని అందుకుని కారు వైపుకు వెళ్ళిపోయాడు. భామ పక్కనే ఉన్న మానస ముఖంలోకి చూసింది. అక్క, నీవు చాలా నీరసంగా ఉన్నావు. నాతో మా ఊరికి వచ్చి మా ఇంట్లో 2 రోజులు విశ్రాంతి తీసుకుని మీ ఊరికి వెళ్దుగాని, సరేనా? అనునయంగా అడిగింది భామ. కాదు అన్నట్లు తలను తిప్పింది మానస. ఆమె కళ్ళల్లో కన్నీరు. అక్క, మన దేశానికి వచ్చేసాంగా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? మానస భామ కళ్ళల్లోకి జాలిగా చూసింది. ఆమె తనతో ఏదో చెప్పాలని, చెప్పడానికి సంశయిస్తోందని భామ గ్రహించింది. అక్క, నీవు నాతో ఏదో చెప్పాలనుకుంటున్నావు. అది ఏదైనా సరే నిర్భయంగా చెప్పు. నేను నీకు తప్పక కోరిన రీతిగా సాయం చేస్తాను ప్రీతిగా చెప్పింది భామ. సత్య, నీవు నాతో మా ఊరి దాకా రాగలవా? దీనంగా అడిగింది మానస. భామ ఆ మాటలను విని కొన్ని క్షణాలు ఆలోచించింది. నీవు పక్కన ఉంటే నేను నా తల్లిదండ్రులకు నా అమెరికా జీవితాన్ని గురించి నిర్భయంగా చెప్పగలను. నీవు మురళీధర్తో నీకు కలిగిన అనుభవాన్ని వారికి చెబితే వారు నా మాటల్ని నమ్ముతారని, నన్ను అసహించుకోరని నా ఆశ జాలిగా భామ కళ్ళలోకి చూస్తూ చెప్పింది మానస. భామకు ఆమె హృదయ వేదన, సంశయం అర్థమైంది. సరే, నేను నీతో మీ ఊరికి వస్తాను, సంతోషమేగా? పద, అదుగో డ్రైవర్ మనకోసమే వస్తున్నాడు నవ్వుతూ చెప్పింది భామ. ఇరువురు ముందుకు నడిచారు. డ్రైవర్ వారిని చూసి ఆగి తాను ముందుకు నడిచి కారును సమీపించాడు.
భామ, మానస అతను డోర్ తెరువగా వెనక సీట్లో కూర్చున్నారు. ఆ యువకుడు కారును స్టార్ట్ చేశాడు. నీ పేరేంటి? అడిగింది భామ. బాబు. ఎప్పుడు చేరావు? నెల కిందట. నాన్నగారు అమెరికా నుండి ఎప్పుడొస్తారో తెలుసా? తెలీదండి. మీది ఏ ఊరు? ప్రస్తుతానికి మీ ఊరే నా ఊరండి. నేను అడిగింది మీ సొంత ఊరు ఏదని. నాకు తెలీదండి, నేను ఒక అనాథను. డ్రైవింగ్లో నీకు ఎన్నేళ్ల అనుభవం? 7-8 ఏళ్ళు. విజయనగరం నీకు తెలుసా? పేరు విన్నానండి, వెళ్ళలేదు. రాత్రిపూట డ్రైవింగ్ చేయడానికి నీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా? లేదండి. మనం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? నెల్లూరికి కదండి. కాదు. మరెక్కడికి వెళ్ళాలండి? ఆశ్చర్యంతో అడిగాడు. విజయనగరం. ఆ? ఆశ్చర్యపోయాడు. ఏ, డ్రైవ్ చేయలేవా? చేస్తానండి, మెల్లగా చెప్పాడు. ఎక్కడి చెన్నై, ఎక్కడి విజయనగరం? ఈ రాత్రి రేపు పగలంతా కారు నడిపితే సాయంకాలానికి విజయనగరం చేరగలను అనుకున్నాడు బాబు. నీకు కష్టంగా ఉన్నప్పుడు నాకు చెప్పు, నేను నడుపుతాను, అతన్ని పరీక్షగా చూస్తూ చెప్పింది భామ. అలాగేనండి. మీరు భోజనం చేయాలి కదండి? వినయంగా అడిగాడు బాబు. అక్క, హోటల్కు వెళ్ళి ఏదైనా తిని బయలుదేరదామా? మానసను చూస్తూ అడిగింది భామ. నాకు తినాలని లేదు సత్య, నీకు కావాల్సుంటే తిను చెప్పింది మానస. నాకు పెద్దగా ఆకలి లేదక్క. డ్రైవర్, నీవు భోజనం చేసావా? చేశానండి. సరే, నేరుగా అన్నానగర్ రోడ్లో కారును పోని. అలాగే మేడం. భామ తన తల్లికి ఫోన్ చేసి స్నేహితురాలతో విజయనగరం కారులో వెళ్తున్నా అని, 2 రోజుల్లో ఊరికి వస్తానని చెప్పింది. ఆమె అడిగే ప్రశ్నల్ని వినిపించుకోకుండా ఫోన్ను కట్ చేసింది. కళ్ళు మూసుకుంది. బాబు 2:30 కల్లా నెల్లూరు దాటి హైవేలో కారును ముందుకు నడపసాగాడు. 3:30కు కావలి, 5 గంటలకు ఒంగోలు చేరాడు. అప్పటికి భామ మానసులు మేల్కొన్నారు. ఇది ఏ ఊరు? అడిగింది మానస. బాపట్లండి. విశాఖపట్నం ఎన్ని గంటలకు చేరగలం? అడిగింది భామ. 2 గంటలకల్లా చేరగలమండి చెప్పాడు బాబు. అక్క, వైజాగ్ నుండి విజయనగరం ఎన్ని గంటలు ప్రయాణం? బస్సులో 4 గంటలు. ఇది కారు కదా, ఓ గంట మైనస్ చెయ్యి, అంటే 5 గంటలకల్లా విజయనగరం చేరుతామన్నమాట. అవునండి అన్నాడు బాబు. కాఫీ టిఫిన్ ఎక్కడ తీసుకోవాలి? అడిగింది భామ. విజయవాడలో అండి. సరే, అక్కడ ఆపు. విజయవాడలో ముగ్గురు కాఫీ టిఫిన్ తీసుకున్నారు. భామ డ్రైవర్ స్థానంలో, పక్కనే మానస. వెనక సీట్లో బాబు కూర్చున్నాడు భామ మాట ప్రకారం. 1:30 కల్లా విశాఖపట్నం చేరారు. భోజనాన్ని ముగించి 2 గంటలకు విజయనగరం వైపు బయలుదేరి బాబు కారును నడపసాగాడు.
సాయంత్రం 5:30 కల్లా వారు విజయనగరాన్ని సమీపించారు. అరుపు సొరుపు లేకుండా బాబు చేసిన డ్రైవింగ్ భామకు ఎంతగానో నచ్చింది. బాబు, you are a great driver ఆనందంగా చెప్పింది భామ. పాపం మన కోసం వారు ఎంతగానో శ్రమించారు సానుభూతితో చెప్పింది మానస. మరో అరగంటలో విజయనగరం చేరుతామండి చెప్పాడు బాబు. ఊరి దగ్గరకు వచ్చే కొద్దీ మానస ముఖంలో ఎంతో విచారం. మానస వాలకాన్ని చూసిన భామ, అక్క దేనికి భయపడకు, నీవెలాంటి తప్పు చేయలేదు. ఆ కిరాతకుడి బారి నుండి తప్పించుకుని వచ్చావు. నేను మీ అమ్మా నాన్నలకు మన ఇరువురి కథనంతా విపులంగా చెబుతాను. నీవు వారితో చెప్పవలసిందల్లా ఒకటే. సత్య, అదేమిటి ఆత్రంగా అడిగింది మానస. విడాకులు. మురళీధర్తో నాకు విడాకులు కావాలి అని అమ్మా నాన్నలతో నిర్భయంగా చెప్పు. మన కథనంతా విన్న తర్వాత వారు నీ ఈ నిర్ణయానికి తప్పక అంగీకరిస్తారు. వారిని ఒప్పించి ఒక లాయర్ను కలిసి నీ చేత విడాకుల పత్రాల మీద సంతకం చేయించి ఆ సాంబయ్యకు పంపి నేను మా ఊరికి బయలుదేరుతాను. నీవు సరే అంటే నీవు నాతో మా ఊరికి రా. మా నాన్నగారు లాయర్ కదా. వారితో విషయాన్ని చెప్పి త్వరలో కోర్టు విడాకుల ఆమోదం నీకు లభించేట్టు నేను చూస్తాను. గతాన్ని తలుచుకొని బాధపడకు. అదంతా ఓ పీడకలగా భావించు. భవిష్యత్తును గురించి ఆలోచించు. నా వల్ల నీకు ఏ సాయం కావాలన్నా నేను నీకు చేయడానికి సంసిద్ధంగా ఉంటాను. అమ్మా నాన్నలను చెల్లిని కలవబోతున్నాగా, ఆనందంగా నవ్వు చిరునవ్వుతో మానసముఖంలోకి చూస్తూ చెప్పింది భామ. భామ మాటలు మానసకు ఎంతో ఊరటను కలిగించాయి. తన కోరికను మన్నించి తనతో వచ్చిన భామ పట్ల మానసకు ఎంతో గౌరవం, అభిమానం ఏర్పడ్డాయి. సత్య, నీవు నాకు చేసిన ఈ సహాయాన్ని, అంటే నాతో మా ఊరికి వచ్చి నాకు అన్ని విధాలా ధైర్యాన్ని కల్పించినందుకు నేను నీ రుణాన్ని ఏ రీతిగా ఈ జన్మలో తీర్చుకోగలనో నాకు తోచడం లేదమ్మా. నా భావి జీవితాన్ని గురించి నీవు నాకు ఎలాంటి సలహా ఇచ్చినా నేను దాన్ని ఆనందంగా ఆచరిస్తాను. కొన్ని గంటల్లో మనం ఇరువురం ఇంత సన్నిహితమైనామంటే నా ఉద్దేశం ప్రకారం అది ఆ దైవ నిర్ణయమేనని నా నమ్మకం ఆనందంగా నవ్వుతూ చెప్పింది మానస. నా గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పి నన్ను చిన్నబుచ్చటం నీకు న్యాయం కాదక్కా. నేను ఏ క్షణంలో నిన్ను అక్క అని సంబోధించానో ఆ క్షణం నుంచి నేను నాకు ఒక అక్కయ్య ఉందని భావిస్తున్నాను. ఎప్పుడో చదివిన జ్ఞాపకం, జీవితం ఒక సమరమని, నేటి ఓటమి రేపటి విజయానికి నాంది అని, కార్యదీక్షతో పట్టుదలతో ప్రయత్నం సాగించడం వివేకవంతుల లక్షణమని, గతాన్ని మరిచి మనం మన భవిష్యత్తును నిర్ణయించుకొని ఆ లక్ష్య సిద్ధికి పాటుపడ్డం మన ప్రస్తుత కర్తవ్యం. అవునా? ప్రశ్నార్థకంగా మానసముఖంలోకి చూసింది భామ. అవును, నీవు చెప్పింది నిజం. మనం ఆ రీతిగానే నడుచుకోవాలి సత్య.
మేడం, మనం విజయనగరంలో ప్రవేశించాం. మీ ఇంటికి ఏ వైపున పోవాలో చెప్పండి అడిగాడు బాబు. మానస దారి వివరాలను చెప్పింది. 20 నిమిషాల్లో కారు విజయనగరం దాటి పచ్చటి పైరు పొలాల మధ్యన ముందుకు దూసుకుపోతూ ఉంది. అక్క, విజయనగరం నుంచి మీ ఊరు ఎన్ని కిలోమీటర్లు? 10. కాలు గంటలో కారు గ్రామంలో ప్రవేశించింది. మానస చెప్పిన రీతిగా కారును బాబు నడిపాడు. మరో 5 నిమిషాల్లో కారు మానస ఇంటిని సమీపించింది. మానస మాట ప్రకారం బాబు కారును ఆపాడు. మానస, భామ కారు నుండి దిగారు. వాకిట్లో కారు ఆగిన శబ్దాన్ని విని మానస చెల్లెలు మాధురి పరుగున వాకిట్లోకి వచ్చింది. కారు దిగి లోనికి వస్తున్న మానసను భామను చూసింది. వేగంగా ఇంటివైపు పరిగెత్తి, అమ్మా అక్కయ్య వచ్చింది బిగ్గరగా అరిచి అక్కకు ఎదురుగా వచ్చి అక్క అంటూ ప్రీతిగా కౌగిలించుకుంది. ఆ పిలుపుని విని లోపల ఉన్న రాజ్యలక్ష్మి, సత్యనారాయణ బయటకు వచ్చారు. సమయం సాయంత్రం 6:30. ఆ రోజు పౌర్ణమి. ఆ దంపతులు ఇరువురు ఆనందంగా ముందుకు వచ్చి మానస వైపు ఎంతో ప్రీతిగా చూశారు. పక్కన ఉన్న భామను చూసి రాజ్యలక్ష్మి, అమ్మ, ఈ అమ్మాయి ఎవరు? రండి రండి అభిమానపూర్వకంగా సాదరంగా ఆహ్వానించింది. ఈమె పేరు సత్యభామ, నా స్నేహితురాలు. మన ఊరు చూడాలని నాతో వచ్చింది. అల్లుడుగారు రాలేదా అడిగాడు సత్యనారాయణ. పెద్దమ్మ, పెదనాన్న, చెన్నై నుండి కారులో వచ్చాం. ముందు స్నానం చేయాలి. ఆకలి కూడా దంచేస్తూ ఉంది. ఏదైనా తిని ఆ తర్వాత అన్ని విషయాలు కూర్చొని మాట్లాడుకుందాం నవ్వుతూ అంది భామ. బాబు వారి లగేజీని తీసుకుని వచ్చి వరండాలో ఉంచాడు. అతను మా డ్రైవర్. అతనికి స్నానం అది ఎక్కడ చేయాలో చెప్పండి పెదనాన్నగారు నవ్వుతూ చెప్పింది భామ. అలాగే అమ్మా, నేను చెబుతాను, మీరు లోపలికి వెళ్ళి స్నానం చేయండి. రాజ్యలక్ష్మి, మానస, భామ లోనికి వెళ్ళారు. మాధురి వారి లగేజీని ఇంట్లోకి చేర్చింది. బాబు సత్యనారాయణను సమీపించాడు. సార్, భామగారిని పిలుస్తారా ప్రాధేయపూర్వకంగా అడిగాడు. సత్యనారాయణ లోనికి వెళ్ళి విషయాన్ని భామకు చెప్పాడు. భామ వరండాలోకి వచ్చింది. మేడం, తప్పుగా అనుకోకండి. వచ్చేటప్పుడు నేను ఈ ఊర్లో ఒక లాడ్జీని చూశాను. నేను అక్కడికి వెళ్తాను. ఉదయం 8 గంటలకల్లా వస్తాను వినయంగా చెప్పాడు బాబు. అతని ముఖంలోకి పరీక్షగా చూసింది భామ. క్షణంసేపు భామ కళ్ళల్లోకి చూసి తల దించుకున్నాడు బాబు. సరే వెళ్ళు, ఉదయం 8 కల్లా రా అంది భామ. అలాగే మేడం. డబ్బులున్నాయా? ఉన్నాయి మేడం. సరే వెళ్ళు, కొత్త ఊరు, జాగ్రత్త. సరే అన్నట్లు తలాడించాడు బాబు. భామ లోనికి వెళ్ళిపోయింది. బాబు లాడ్జి వైపుకు నడిచాడు. మానస, భామ స్నానాలు ముగించారు. రాజలక్ష్మి ముగ్గురు పిల్లలకు భర్తగారికి భోజనాన్ని వడ్డించింది. ఇంకా ఉంది PremaTharangalu ధారావాహిక 5వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.